కావాలంటే కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆయన అమ్మదలుచుకున్నారంట. తదుపరి కార్యక్రమం అయిన తర్వాత కూడా ఎద్దుల యజమాని అడగవచ్చు. నిక్షరంగా ఆయన ఇవ్వడం జరుగుతుంది. Thank you. తదుపరి కూడా మన ఎద్దుల యజమాని గమనించాలా, ఈ రోజు 14 జతలు కేవలము.
ఏ మైక్ కరెంట్ అయినా నీ బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయినా.
చిట్ట చివరి జత, హెవీ కాంపిటీషన్ జత, మన లాల్ స్వామి బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఈ యొక్క గ్రామంలో ఎలాంటి ప్రదర్శన ఆ యొక్క కొత్తపల్లి గ్రామంలో ఆ యొక్క స్వాముల వారి ఆశీస్సులతో బహుమతి కైవసం చేసుకుంటారో 10 నిమిషాల్లో తెలిసిపోతుంది.
పక్క పోకున్నట్టు అడుకున్నాను.
డబ్బులు సంపాదించేది నువ్వు, నేను ఇంకా డబ్బులు సంపాదిస్తాను. అరే.